హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh ప్రభుత్వం సూపర్ 6 హామీల అమలుకు సంబంధించి మీనమేషాలు లెక్కేస్తోంది అనే మాట నిజంగా కనపడుతోంది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలను చూస్తే. ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 హామీలు అమలు చేస్తామంటూ ఆంధ్రప్రదేశ్ సర్కారు, కూటమి సర్కారు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇమీడియట్గా దానిలో భాగంగా ఉన్న పెన్షన్లు పెంపు కార్యక్రమాన్ని అమలు చేసింది. పెన్షన్లు పెంచడం మాత్రమే కాకుండా ఎన్నికల కంటే 2 నెలల ముందు నుంచే మేము పెంచిన పెన్షన్ అమలు చేస్తామని చెప్పారు. దానిలో భాగంగా 2 నెలలకు ముందు పెన్షన్లు పెంచింది కూడా కలిపి అరియర్స్తో కూడిన పెన్షన్స్ని లబ్ధిదారులందరికీ అందించారు. గతంలో వాలంటీర్ల ద్వారా అందించేవాళ్ళు ఇప్పుడు రకరకాల వ్యక్తులతో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వెళ్ళి అందిస్తున్నారు. ప్రజాప్రతినిధులు కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి నెల చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఏదో ఒక ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. సో అద్భుతంగా పెన్షన్లకు సంబంధించిన అంశం పైన కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది, ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంకా 1-2 చోట్ల ఏమైనా ఇబ్బంది ఉన్నా బట్ పెంచారు కాబట్టి దాన్ని తప్పుపట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడట్లేదు. దాంతోపాటు మిగతా హామీలు మాత్రం ఇంకా ఆల్మోస్ట్ గాలికి వదిలేసిందా అనే ఇంప్రెషన్ కలుగుతోంది. గాలికి వదిలేస్తాం తరహా ఇండికేషన్ కూడా కూటమి సర్కారు ఇస్తోంది. నేరుగా అసెంబ్లీ వేదికగా చంద్రబాబు నాయుడు గారు మొత్తం అప్పుల్లో కూర్చేసిపోయారు, ఈ అప్పులన్నీ ఎప్పుడు తేలుతాయో అర్థం కావట్లేదు, సో మనం పక్క ప్రజలకేమో హామీలు ఇచ్చున్నాం, వీటిని చూస్తే భయం వేస్తుంది అంటూ ఆయన మాట్లాడారు. సో ఏంటి ఆయన చెప్పిన మాట, అప్పులు 11 లక్షలు, 12 లక్షలు, 13 లక్షలు, 14 లక్షల కోట్లు కూడా అప్పులు చేశారు అని చెప్తూ వచ్చారు, మాట్లాడుతూ వచ్చారు. బట్ అసెంబ్లీ వేదికగా 7 లక్షల కోట్ల లోపే అప్పులు ఉన్నట్లుగా ఈ సర్కారే తేల్చింది. బట్ అవేంటి అంటే ఇంకా ఏదో అప్పులు తవ్వుతున్నాం, 6 నెలలు అయింది, తవ్వితే ఇవి బయటపడ్డాయి, ఇంకా తవ్వుతామని చెప్తున్నారు. సరే, ఇవన్నీ కూడా తప్పించుకోవడానికి చెప్తున్న మాటలుగానే ఎవరైనా అర్థం చేసుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వానికి గత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసిందో తేల్చడానికి సంబంధించి పెద్ద సమయం పట్టదు. కార్పొరేషన్ అప్పులైనా, ఆర్బీఐ పర్మిషన్తో తీసుకున్న అప్పులైనా ఎఫ్ఆర్బిఎం పరిధికి లోబడి చేయాలి కాబట్టి అప్పులు ఎన్ని ఉన్నాయి అనేది తెలుసుకోవడం పెద్ద విషయం కాదు, పెద్ద బ్రహ్మరహస్యం కూడా, బ్రహ్మ పదార్థం కూడా ఏం కాదు. పైగా మీరేమో 14 లక్షల కోట్లు అని చెప్పారు, ఇక్కడ 7 లక్షల కోట్లు. ఇంత వేరియేషన్ ఉండదు కదా. 1 లక్ష కోట్లు, 50,000 కోట్లు గత ప్రభుత్వం చెప్పిన దానికి మీరు చెప్పిన దానికి వేరియేషన్ ఉండాలి తప్ప ఇంత వేరియేషన్ ఉండకూడదు కదా. మీరే చెప్తున్నారు 7 లక్షల కోట్లు అంటే డెఫినెట్గా గతంలో మీరు చెప్పిన నంబర్ ఒక బుల్షీట్ నెంబర్గా భావించాలి ఎవరైనా, ఎవరికైనా అదే అర్థమవుతుంది. సో ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మరొక హామీ ఏ రకంగా అయితే పెన్షన్ల పెంపుకు సంబంధించిన హామీ అమలు చేశారో అటువంటి హామీని ఈజీగా అమలు చేయడానికి సంబంధించిన హామీ ఉచితంగా బస్సులో ప్రయాణం మహిళలకు చేయిస్తామంటూ మీరు చెప్పారు. కర్ణాటకలో ఆ పథకం సూపర్ హిట్ అయింది, కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది, తెలంగాణలో సూపర్ హిట్ అయింది, తెలంగాణలో అధికారంలోకి తీసుకొచ్చింది. సో అదే హామీని యాజ్ it ఈజ్గా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ముందుగా తమ మేనిఫెస్టోలో పెట్టుకుని తర్వాత కూటమి మేనిఫెస్టోగా కూడా అది ఉండిపోయింది. సో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచితంగా బస్సుల్లో రవాణా చేయించే అంశానికి సంబంధించి ఎందుకు ఆలస్యం అవుతోంది? ఎన్ని రోజులు సమయం కావాలి? దసరా అన్నారు, దీపావళి అన్నారు, సంక్రాంతి అన్నారు. సరే, సంక్రాంతికి అవుతుందేమో అని ఆంధ్రప్రదేశ్లో మహిళలంతా ఎదురు చూస్తున్న సందర్భంలో ఇప్పుడు ప్రభుత్వం దాని మీద ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసింది. ఓ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఆ ఉపసంఘం ఎప్పటిలోపు రిపోర్ట్ ఇవ్వాలి కూడా ఏం మెన్షన్ చేయాలి, తొందరగా రిపోర్ట్ చేయండి అన్నారు. తొందరగా అంటే ఎన్ని సంవత్సరాలైనా పట్టొచ్చు, ఎన్ని నెలలైనా పట్టొచ్చు అని కదా. నువ్వు టైం బౌండ్ ఎందుకు పెట్టలేకపోతుంది?
పైగా కర్ణాటక రాష్ట్రంలో ఇమీడియట్గా అధికారంలోకి రాగానే అమలు చేశారు. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన నెక్స్ట్ డే నుంచి అమలు చేస్తున్నారు. బట్ ఇక్కడ 6 నెలలు గడిచిపోయింది. ఎప్పుడు అమలు చేస్తారంటే మీకు మీరే డేట్స్ పెట్టుకుంటూ వచ్చారు. మంత్రివర్గ ఉపసంఘం ఇంకేదో సంఘం ఏర్పాటు చేసే పని అయితే రాగానే వేసి ఉండొచ్చు కదా. ఆ సంఘం ఏర్పాటు చేయడానికి కూడా 6 నెలల సమయం ఎందుకు? సో ఇది కాలయాపన కాదు, ప్రజలను మోసం చేయడం కాదు, అబద్ధాలు చెప్పడం కాదు, అధికారంలోకి రావడమే పరమావధిగా ఏది నోటికొస్తే అది చెప్పడం కాదు. ఎన్ని వేల కోట్ల రూపాయలు భారం పడుతుంది ఉచితంగా మహిళలకు బస్సులో ప్రయాణం చేయిస్తే? ఎన్ని వేల కోట్ల రూపాయల భారం పడుతుంది? పైగా నేను ఆ రోజు నా గుర్తు journalist ynr ద్వారా మీకు ఎన్నికల మేనిఫెస్టో పెడుతున్న సందర్భంగానే మాట్లాడా. ప్రధాని నరేంద్ర మోదీ ఎలక్షన్ క్యాంపెయిన్లోనే మాట్లాడారు, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం చేయించడం అనేది మేము మా విధానం కాదు అన్నారు. దానివల్ల నష్టం జరుగుతుందని మాట్లాడారు. దానివల్ల నష్టం జరుగుతుంది అనే విషయాన్ని ప్రధానమంత్రి హోదాలో నరేంద్ర మోదీ గారు అనేక సందర్భాల్లో మాట్లాడారు. సో ఉచితంగా మనం బస్సుల్లో ఫ్రీగా ఇస్తే మెట్రోలో ఎందుకు ఇంకా మరి మెట్రోలో అవసరం ఏంటి, మెట్రోలు కూడా అడగవా రాష్ట్రాలు అని కూడా ఆయన మాట్లాడారు. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలో ఉంది కాబట్టి free bus scheme అమలు చేస్తే భారతీయ జనతా పార్టీ ఏమైనా అనుకుంటుందేమో కాబట్టి దాన్ని కన్వీనియంట్గా కాలయాపన చేయడం కోసం ఒక కమిటీ వేద్దాం అనుకుంటున్నారా? దానిలో భాగంగానే కమిటీ వేశారా? కనీసం వేసిన కమిటీకి ఒక టైం బౌండ్ పెట్టడానికి ఏంటి సమస్య? దానికి ఉపసంఘం వేయాల్సినంత అంత పెద్ద సమస్య, అంత పెద్ద ఇష్యూనా? సో మీరు ఉపసంఘం వేశారంటే దాని అర్థం మీ ఉద్దేశం దీన్ని ఆలస్యం చేయడం, దాని అర్థం మీ ఉద్దేశం ఇది ఇచ్చే ఆలోచన మీకు లేదు, దాని అర్థం మీ ఉద్దేశం ఎలక్షన్కి 6 నెలల ముందో ఏడాది ముందో దీన్ని ఏదో పెట్టేసి చేసేసామని అనిపించుకోవటం, గతంలో పసుపు కుంకుమ ఇచ్చినట్లు, గతంలో నిరుద్యోగ భృతి ఇచ్చినట్టు, గతంలో ఇంకేదో సంక్షేమ కార్యక్రమాలు రుణమాఫీకి సంబంధించిన అంశాలు ఎన్నికలకు 6 నెలల ముందో 3 నెలల ముందో చేసినట్లు, అంతే కదా. లేకపోతే మీకు రాగానే ఇమీడియట్గా ఇస్తా అన్నారు, వచ్చి 6 నెలలు అయింది, ఎప్పుడు చేస్తారో తెలియని పరిస్థితిలోకి ఇప్పుడు ఎందుకు తీసుకెళ్తున్నారు? రేవంత్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకోండి చంద్రబాబు నాయుడు గారు, మీ సహచరుడే కదా, మీ పార్టీలోనే ఎదిగాడు కదా ఆయన, తర్వాత కాంగ్రెస్ పార్టీకి పోయి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు కదా. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గంటల వ్యవధిలో తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం తెలంగాణ మహిళలు ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు. కోట్ల మంది మహిళలు తెలంగాణలో ఇప్పటికే ఫ్రీ బస్ సర్వీసెస్ని వాడుకున్నారు, ఉపయోగించుకున్నారు ఆ సేవల్ని. ఆంధ్రప్రదేశ్లో మీరు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించి ఎందుకు ఆలస్యం అవుతుంది? రేవంత్ రెడ్డి గారితో ఒక ఫోన్ కాల్ చేసి ఏం చేశారు అక్కడ, ఎలా చేశారు, మీరేమైనా ఉపసంఘం వేశారా, మీకు నష్టాలు వస్తున్నాయా, లాభాలు వస్తున్నాయా, ఎలా హ్యాండిల్ చేయొచ్చు చెప్పొచ్చు కదా. ఒక ఫోన్ కాల్ ఏవే రేవంత్ రెడ్డి గారికో లేక ఇక్కడ ప్రభుత్వానికో ఒక ప్రతినిధి బృందాన్ని హైదరాబాద్కు పంపిస్తే సరిపోతుంది, ఒక ప్రతినిధి బృందాన్ని కర్ణాటక పంపిస్తే సరిపోతుంది. దానికి ఉపసంఘం వేసి దానికి టైం బాండ్ కూడా పెట్టకుండా మీరు చేస్తున్న విన్యాసాలు ప్రజల్ని మోసం చేయడం కోసం కాదు.
కాబట్టి రేవంత్ రెడ్డి గారిని చూసైనా నేర్చుకోండి, సిద్ధరామయ్య గారిని చూసైనా నేర్చుకోండి. ఎందుకంటే వాళ్ళిద్దరిని చూసే ఆ రెండు చోట్ల కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన హామీని చూసే మీరు హామీలు అమల్లో పెట్టారు కాబట్టి, ఈ హామీని ప్రజల ముందు పెట్టారు కాబట్టి, ఆ రెండు చోట్ల ప్రజలు నమ్మినట్టే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా నమ్మారు కాబట్టి, ఆ రెండు చోట్ల ఇంప్లిమెంట్ అవుతున్నా మనకెందుకు ఇంప్లిమెంట్ కావట్లేదని ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలు ఆందోళన చెందకూడదు కాబట్టి అక్కడ అమలు చేసినట్టుగానే ఇమీడియట్గా మీరు అమలు చేయండి. ఇప్పటికే మీరు మోసం చేసినట్టు 6 నెలల పాటు ఆ సర్వీస్ లేకుండా చేశారు. ఇప్పుడు ఈరోజు మీరు తీసుకున్న కార్యక్రమం ద్వారా ఇంకా అసలు ఎప్పటికీ ఈ సేవలు అందుతాయో, ఎప్పటికీ హామీ నిలబడుతుందో తెలియని ఒక పరిస్థితిలోకి తీసుకెళ్ళిపోతున్నారు. సో ఇంత చిన్న హామీని, పెద్దగా ఫినాన్షియల్ బర్డెన్ కూడా లేని హామీని అమలు చేయడానికి ఎందుకంత సమయం పడుతుంది అంటే, మీరు సంపద సృష్టిస్తాం, పెద్ద ఎత్తున సంపద తేబోతున్నాం, ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది, సంపద సృష్టించి ఈ కార్యక్రమాలను అమలు చేస్తామని చెప్పారు కదా. ఏం 1000 కోట్ల రూపాయల సంపద సృష్టించలేకపోతున్నారా? 1000-1500 కోట్ల రూపాయల సంపద సృష్టించలేకపోతున్నారా మహిళల కోసం, కోట్లాది మంది మహిళల కోసం? అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యే పరిస్థితి లేదు కదా. ఇక్కడ కర్ణాటక ఎక్స్పీరియన్స్ చూసినా, తెలంగాణ ఎక్స్పీరియన్స్ చూసినా అంతకంటే ఎక్కువ ఖర్చు అయ్యే పరిస్థితి లేదు కదా. అమరావతి కోసం 33,000 కోట్ల రూపాయలు అప్పులు తేవడానికి రెడీ అయిపోయాం కదా. అమరావతిని డెవలప్ చేయడం కోసం 33,000 కోట్ల రూపాయలు అప్పులు తేవడానికి రెడీ అయిపోయాం కదా. ఈ మహిళలకు ఫ్రీ బస్ కోసం 1000 కోట్ల రూపాయలు తీసుకురాలేమా? ఒక్క మంగళవారం మనం తీసుకొచ్చింది పెడితే సరిపోతుంది, స్కీమ్ అమలైపోతుంది, హామీ అమలైపోతుంది. ప్రతి మంగళవారం 2,000 కోట్లు, 3,000 కోట్లు ఆర్బీఐ దగ్గర బాండ్స్ వేలం వేసి తెచ్చుకుంటున్నారుగా. ఒక్క వారం పెట్టుకుంటే సరిపోతుంది కదా బడ్జెట్, సంవత్సరం బడ్జెట్ సరిపోతుంది కదా. సో మీ ఇంటెన్షన్ హామీ అమలు చేయకూడదు అనేది కాబట్టి దానికి సంబంధించిన ఈ యాక్షన్, ఈ ప్రిపరేషన్ అంతా చేస్తున్నారు అనేది మీరు వెళ్తున్న దారిని చూసినప్పుడు ఎవరికైనా అర్థమవుతోంది.